డబ్బుతో సహా అన్ని ఆశీర్వాదాలు నాకు పుష్కలంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బుతో సహా అన్ని ఆశీర్వాదాలు నాకు పుష్కలంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బుతో సహా అన్ని ఆశీర్వాదాలు నాకు పుష్కలంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. విశ్వంలోని సమృద్ధిగా ఉన్న సంపదను నా జీవితంలోకి నేను స్వాగతిస్తున్నాను. Thank you money, thank you universe. విశ్వంలోని సమృద్ధిగా ఉన్న సంపదను నా జీవితంలోకి నేను స్వాగతిస్తున్నాను. Thank you money, thank you universe. విశ్వంలోని సమృద్ధిగా ఉన్న సంపదను నా జీవితంలోకి నేను స్వాగతిస్తున్నాను. Thank you money, thank you universe. నేను దైవిక శక్తి మరియు సంపదతో చుట్టుముట్టబడి ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను దైవిక శక్తి మరియు సంపదతో చుట్టుముట్టబడి ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను దైవిక శక్తి మరియు సంపదతో చుట్టుముట్టబడి ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. విశ్వం యొక్క సంపద శక్తుల ద్వారా నేను డబ్బును అప్రయత్నంగా ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. విశ్వం యొక్క సంపద శక్తుల ద్వారా నేను డబ్బును అప్రయత్నంగా ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. విశ్వం యొక్క సంపద శక్తుల ద్వారా నేను డబ్బును అప్రయత్నంగా ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. విశ్వంలోని అన్ని అద్భుతాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you universe. విశ్వంలోని అన్ని అద్భుతాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you universe. విశ్వంలోని అన్ని అద్భుతాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you universe.